హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల తాజా సమాచారం. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్ బిల్లులు చాలా ఉన్నాయి. అయితే నిన్న ప్రభుత్వం జేఏసీ నాయకులతో చర్చలు జరిపింది. ఆ చర్చల్లో పెండింగ్ బిల్లులు అయిన మెడికల్ రీఎంబర్స్మెంట్, సరెండర్ లీవ్స్ మొదలైన వాటి గురించి ప్రస్తావించడం జరిగింది. పై విషయాలపై ప్రభుత్వం స్పందిస్తూ అన్ని రకాల పెండింగ్ బిల్లులు సెప్టెంబర్ చివరి నాటికి క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. కావున మిగిలి ఉన్న పెండింగ్ బిల్లులు సెప్టెంబర్ చివరి లోపల జమ అవుతాయని అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.